దయచేసి నాకు న్యాయం కావాలి.
ఏం చేద్దామంటావు మరి?
నాకు చాలా నొప్పి అయింది. నేను బెంగళూరు నుంచి వ- హాయ్ అండి, సోషల్ మీడియా వాళ్ళకందరికీ నా నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బెంగళూరు నుంచి వచ్చాను.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
నా పేరు బుజ్జి అంటారు. హాయ్ బుజ్జి రమేష్ అని నా ఐడి చూసుకోండి ఇన్స్టాగ్రామ్ లో. దాంట్లో టూ ఇయర్స్ బ్యాకే నేను ఒక సాంగ్ చేశాను. ఇప్పుడు తండేల్ మూవీలో ఇలా చై చై తోటి ఇలా చేస్తారు కదా, అది మళ్ళీ చూపిస్తాను నేను ఆ వీడియో. అది ఆ స్టెప్ యాజ్ it నాదే ఉంది.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇది sai pallavi చేసిండేది.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఇప్పుడంతా అదే వైరల్ అవుతుంది ఆ స్టెప్స్. దయచేసి నాకు న్యాయం కావాలి, ఆ స్టెప్స్ నాదే. ఎందుకంటే మీరు సోషల్ మీడియాలోకి వెళ్ళి చూడండి, టూ ఇయర్స్ బ్యాకే నేను ఆ స్టెప్ పెట్టాను అనమాట. ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది. ఎందుకంటే మనం వచ్చి మైక్ ముందర ఏమో మాట్లాడేది ఇంపార్టెంట్ కాదు, నిజం ఉండాలి. సో ప్రజలకు తెలుస్తుంది. ఆ ఐడిలో పోయి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. అందుకని నేను మా నా ఫ్రెండ్ వైజాగ్ సత్య సత్య గారు నా ఫ్రెండ్.
కాదు, ఎన్ని స్టెప్పులు ఉన్నాయి మీవి దాంట్లో?
ఒక స్టెప్ ఉంది, అవుతుంది కదా, అవుతుంది, నేను చూపిస్తాను స్టెప్.
ఒక స్టెప్ కాపీ రైట్ పడేదా పడదని మీకు తెలియదా? ఏ విధంగా అవుతుందండి? సినిమాలో అయినా నాలుగు సినిమాలో అయినా నాలుగు ఫీట్ల తర్వాత, సాంగ్ లోనైనా నాలుగు లిరిక్స్ తర్వాత.
ఇప్పుడు సోషల్ అవును, ఏదైనా ఒక స్టెప్ నాదే ఓన్ గా ఉంది కదా, అది యాజ్ ఏ స్టెప్ నాది ఉంది, చూపిస్తాను నేను మీకు, ఓకేనా?
ఇప్పుడు సినిమాలలో కూడా కొన్ని డైలాగులు వాడుకుంటారు, వాళ్ళ మీద కాపీ రైట్ ఇవ్వలేరు కదా సార్.
అవును, కాపీ రైట్ అంటే ఇప్పుడు ఒక పెద్ద స్టార్, నేను టూ ఇయర్స్ బ్యాకే ఆ స్టెప్ పెట్టుకున్నాను కదా. ఒక పెద్ద స్టార్ ఎవరిది ఒక స్టెప్ కానీ స్టెప్ స్టెప్పే కదా. ఇప్పుడు ఒక ట్యూన్ పెట్టుకొని వాళ్ళదే ట్యూన్, ఒక స్టెప్ పెట్టుకొని వాళ్ళదే, ఎవరు కాపీ చేయరు. పెద్ద పెద్ద స్టార్స్ అంతా కాపీ చేస్తారా చెప్పండి మీరే? అది ఆ క- ఆ ఒక స్టెప్స్ నాదే, మనసారా చెప్తాను. నా ఇన్స్టాలో హాయ్ బుజ్జి రమేష్ అని ఉంది, అది వెళ్ళండి.
ఎవరికి ఏ కొరియోగ్రాఫర్ కాపీ చేసినాడు?
కొరియోగ్రఫీ నాకు ఆ పేరు సరిగా తెలీదు. తండేల్ మూవీలో ఆ sai pallavi వేసిండే స్టెప్ నాదే అని చెప్తున్నాను, క్లియర్ గా చెప్తున్నాను. ఆ క్లియర్ యాజ్ ఎట్ స్టెప్ hero.
అన్న, స్టెప్ ఏమన్నా నువ్వు ఒక మాట, స్టెప్ ఏమన్నా ఫిలిం ఛాంబర్ లో రాసి పెట్టుకుంటారా అన్న?
ఓకే ఓకే, ఎవరు రాసి పెట్టుకునేది, నేనేం చెప్తున్నా అంటే ఆ స్టెప్ ఒక యాక్టర్ చేయండి స్టెప్, ఆ స్టెప్ నేను చెప్పేది కొంచెం వినండి దయచేసి.
అతను ఏంటంటే అతను ఏంటి అంటే దేని గురించి ఆయన హాస్పిటల్ లేదు.
ఆ, ఓకే, ఒక నిమిషము చేసి చూపిస్తాను. స్టెప్ ఇది వేసింది. సో ఇదేసి ఇలా అన్నింది. ఈ స్టెప్ యాజ్ it ఇప్పుడు అందరికి ట్రెండ్ అవుతుంది, ఇదే స్టెప్
మాట్లాడుతుంటే మధ్యలో నీ కెప్టెన్సీ ఏంట్రా?
అర్థమైనా? ఇప్పుడు మార్నింగ్ అస్కా డీలో అస్కా అస్కా ఖాన్ చేశారు చూడండి ఆ స్టెప్. దయచేసి వీళ్ళు కొంచెం ముందుకి
ముసలుడే గాని మహానుభావుడు.
చూడండి. ఈ స్టెప్స్ sai pallavi మూవీలో వాడారు కదా. ఇప్పుడు మార్నింగ్ అక్సా ఖాన్ కూడా చూసి చూడండి, ఒక వీడియో పోస్ట్ చేశారు, దాంట్లో స్టార్టింగ్ ఇది తీశారనమాట. నేను టూ ఇయర్స్ బ్యాకే నేను ఆ స్టెప్ యూజ్ చేశాను. సో అది నా వేరే ఇప్పుడు మూవీ thandel movie చూసి అందరూ వేస్తున్నారు. కాకపోతే నేను బ్యాక్ టూ ఇయర్స్ బ్యాకే ఆ స్టెప్ వేసాను కదా, ఇది ఎంతవరకు కరెక్ట్? నాదే కదా స్టెప్, వాళ్ళు ఓన్ స్టెప్స్. నేను అది మూవీలో పెట్టి చెప్తాను. ఇప్పుడు మూవీలో ఏదైనా మూవీలో ఉంటే అలాంటి పెద్ద స్టారే పెట్టుకుంటారా sai pallavi గారే వేరే మూవీలో ఉంటే? కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియాలో అంతా కాపీ చేస్తున్నారు, పెద్ద పెద్ద స్టారే సోషల్ మీద పడి ఏడుస్తున్నారు. అదే అని నేను చెప్తున్నాను.
ప్రజలు తీర్పిస్తారు. నాకు చాలా నొప్పి అయింది అనమాట. ఎందుకంటే చాలా నేను బెంగళూరు నుంచి వచ్చాను అంటే యోచన చేయండి ఎంత కిలోమీటర్ అర్థమైనా.
నేనున్నా మీకు, నేనున్నా